నమస్కారం మిత్రులరా మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడొక చాలా పెద్ద సమస్యగా మారింది మళ్ళీ పుడతాయి మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కు అతిపెద్ద ప్రమాదం అవుతుంది దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు అవును అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది మీరు ఎవరికీ చెప్పుకోలేరు అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అవును ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది ఇందులో ములాండో ఉంది అవును ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక అది మాత్రలో ఎక్కువ ఉంది అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ ముస్లి కౌంచ్ బీజ్ శతావరి ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి మరియు మొలాండో హార్నీగాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి ఇది ఏడు వందల ఎంజీ క్యాప్స్యూల్ అవుతుంది చూసారా మిత్రులరా ఇదే ఆ ఔషధం ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండు పెంచుతాయి దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి అవును అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది సార్ ముందు నాకు ఈ విషయం చెప్పండి మీకు దీని గురించి ఎలా తెలిసింది వివరంగా చెప్తారా నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి ఇంకా నా యవను అయిపోయింది నాలో పోయింది అనుకునేవాణ్ణి తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే కాని భయపడ్డాను నేను ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని కానీ ఒకసారి వాడాక తెలిసిందే నాకు ఇరవై ఏళ్లకు ముందు ఎలా ఉండేవని అంత శక్తి వచ్చింది సార్ దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా లేదు అసలు అలాంటిదేం లేదు దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు అరే అలా ఉండకండి మీరు ధైర్యంగా ఉండండి మీ సమస్య తీరుతుంది తీసుకోండి వాడండి సంతోషంగా ఉండండి అద్భుతమైన ఔషధం తో మామ్ ఇప్పుడు మీరు చెప్పండి ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది తో ఇప్పటికీ మేము యవనంలో అనుభూతిని పొందుతున్నాం నమస్కారం నా పేరు నిర్మల మా భార్యాభర్తలిద్దరిది ప్రేమ వివాహం మొదట్లో మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కాలం గడుస్తున్న కొద్దీ ఏమైందో తెలీదు నాకు దూరం అవడం మొదలుపెట్టారు నేను కూడా ఆఫీస్కి వెళ్తాను ఉదయం మొత్తం పనిని పూర్తి చేస్తాను ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ వచ్చే సమయంలో బాగా అలిసిపోతూ ఉంటాను నేనే పని చేయలేకపోతుంటాను అయినా నేను నా భర్త కోసం వెయిట్ చేస్తూ ఉంటాను కానీ ఆయన నాకంటే బాగా అలిసిపోయి వస్తారు వచ్చాక భోజనం చేసి నిద్రపోతారు నేను ఆయన కోసం ఎదురు చూసి నేను నిద్రపోతాను ఈ విషయం గురించి ఎవరితోనైనా చెప్దామనుకుంటాను కానీ విన్నవాళ్లు తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని మాట్లాడలేను దీని మూలంగా ఇంట్లో సమస్యలు రావడం మొదలయ్యాయి చాలా సమస్యలు రాసాగాయి సమస్యలు విడాకుల వరకు కూడా వెళ్లాయి చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ద్వారా ఈ లివ్ ముస్టాంగ్ గురించి నాకు తెలిసింది లివ్ ముస్టాంగ్ స్క్రీన్ మీద ఇవ్వబడిన నంబర్కు కాల్ చేయండి మీకు ఇంటి వద్దకే లభిస్తుంది మరో ముఖ్యమైన విషయం దీన్ని ఆర్డర్ చేసే సమయంలో ఎవరైనా చూస్తారేమో అని ఆలోచిస్తే సిగ్గనిపించేది కానీ మీరు చూసినట్లయితే చాలా సీక్రెట్ ప్యాకేజింగ్ లో ఇది వస్తుంది చూడండి ఎలా ప్యాక్ చేశారు దీన్ని చూడండి మీరు దీన్ని నిర్భయంగా యూస్ చేయొచ్చు ఎవరి గురించి కూడా భయపడక్కర్లేదు ఓకేనండి మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయండి